హే గైస్, యూట్యూబ్ వాళ్ళు అయితే నా అకౌంట్ని రిమూవ్ చేశారనమాట. ఎందుకో ఏంటో అస్సలు నాకు తెలీదు. రిమూవ్ చేయకముందు నాకు ఒక మెయిల్ వచ్చిందనమాట, నీ అకౌంట్ని ఇట్లా రిమూవ్ చేస్తున్నాము అని చెప్పేసి. నేను వెంటనే దాన్ని చూసిన తర్వాత నేను అపీల్ చేశాను, ఎందుకు చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఒకసారి అట్లా యూట్యూబ్ నుంచి డైరెక్ట్గా మనకే మెయిల్ వచ్చింది అనుకోండి, చాలా తక్కువ అకౌంట్స్ మాత్రమే రికవర్ అవుతాయంటే. నేను అట్లానే 2-3 డేస్ బిజినెస్ డేస్ అని చెప్పేసి వాళ్ళు నాకు రిప్లై ఇచ్చారు. నేను ఒక 5 డేస్ దాకా వెయిట్ చేశాను, కానీ అకౌంట్ అయితే రాలేదు. సో ఇంకా అది పర్మనెంట్గా రాదని చెప్పారు వేరే వాళ్ళని అడిగితే. ఇంకా అకౌంట్ అయితే రాదని చెప్పేసి నాకు కూడా కన్ఫర్మ్ అయిపోయింది. సో అందుకోసమే నేను ఇప్పుడు కొత్త అకౌంట్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే మంచిగా ఇంట్రెస్ట్ వచ్చింది దాని మీద, మంచి మంచి వ్లాగ్స్ తీయాలని చెప్పేసి. కానీ ఈ లోపు ఇలా జరుగుతుందని చెప్పేసి నేను అస్సలు అనుకోలేదు. అకౌంట్ పోయినందుకు బాధ ఉందా లేదా అంటే ఉందనే చెప్తాను. ఎందుకంటే నేను 73 వీడియోస్ అప్లోడ్ చేశాను. ప్రతి వీడియో చేయడానికి నాకు మినిమం ఒక 1.5 అవర్ పైనే టైం పట్టింది వాయిస్ ఓవర్ చెప్పడానికి. ఎందుకంటే నాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఇప్పుడిప్పుడే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా నేర్చుకుంటున్నాను. ఈ మధ్యలోనే ఇలా అయిపోయింది అది. ఆ అకౌంట్ పోతే పోయింది. కొత్త అకౌంట్లో మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని అయితే షేర్ చేయండి.